హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఫ్రెండ్స్, నిన్న వీడియోలో శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి గుడి అలంకరణ చూసేశారు కదా. ఈరోజు వీడియోలో సీతారామ కళ్యాణం చూద్దాం రండి ఫ్రెండ్స్. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. ఇక్కడ అలంకరణ మొత్తము చూసేశారు. నిన్న మిథిలా కళ్యాణ మండపం అని చెప్పాను కదా, రాముల వారి కళ్యాణం జరిగే మండపాన్ని మిథిలా కళ్యాణ మండపం అంటారు. ఆ మిథిలా కళ్యాణ మండపానికి అందరము సామూహికంగా కలిసి వస్త్రాలు, పూ పూమాలలు, పట్టు వస్త్రాలు, ఇంకా మేళ తాళాలతో స్వామివారికి సమర్పించామండి కళ్యాణ మండపం దగ్గరికి వచ్చి. ఇక ఇక్కడ అంతా అలంకరించేస్తున్నారు చూడండి. స్వామివార్లు రాముల వారికి అలంకరణ చేస్తున్నారు. అలంకరణ చేసేంతసేపు వెయిట్ చేస్తున్నారు కాసేపు భక్తులు. మేమిద్దరము ఏదైనా ఒక చిన్న పాట, మేము ముగ్గురు అండి, పాట పాడదామని చెప్పి, అంటే టా ఇంకా అలంకరణ టైం ఉంది, ఈలోపు ఒక చిన్న రాముల వారి శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి అని చెప్పి ఏదో మాకు వచ్చినది అక్కడ కూర్చొని కాసేపు పాడామండి రాముల వారి పాట. ఇక ఆ తర్వాత కళ్యాణము మొత్తము మీరు ఈ వీడియోలో వీక్షించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
సీతామాయే కి, లక్ష్మణ స్వామి కి, పవన సుత హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక కళ్యాణం స్టార్ట్ అయింది, మీరు కూడా చూసేయండి. జై శ్రీరామ్.
యజమానః అస్తౌ చ ప్రక్షాళ్య ఆచమ్యాం.
ఆచమ్య
ఓం అనంత.
ఓం
వాచనం పఠిత్వా ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః బసవో వదంతి. ఆద్యస్య కులపతేర్వకులాభిరామో
శ్రీమత్తదంఘ్రీకులం ప్రణమామి మూర్ధ్నా.
భూతం శరశ్చ మహదాఖ్వయ భట్టనాద
శ్రీభక్తిసారకులశేషావతే పవిత్రే పరిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే.
గంధద్వారామితి మంత్రేణ తస్మిన్ గంధోదకం పూరయిత్వా
ఓం గంధద్వారా దురాదర్శా నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం.
ఆపోందమంచ పంచచూర్ణైరలంకృత్య
ఓం ఆపబుందంతు జీవసే దీర్ఘాయుత్వాయ వర్చసే గిరినామన్యమానో మర్త్యం మర్త్యో జోహవేమి.
ఆపో వాదస్మిన్ ఆపో అభిమంత్ర్య ఆపో ఇదం సర్వం
సర్వం విశ్వభూతాన్యాప ప్రాణాపాప పరమాపో నమాపో నమాప సమ్రాడాప విరాడాప స్వరాడాప చందాగస్యాపో జ్యోతిర్గస్యాపో యజోగస్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్వరాపో.
తస్మిన్ ఓం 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 పరమధామావస్థిత మదనుగ్రహకామ్యయ ఉద్యతావతార ఇహ విమల మంత్రసిద్ధిత మంత్రశరీరో నమో నమః. భగవన్ సుదర్శన భగవాన్ ఆగచ్చ గచ్చ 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 స్వాహ. ఓం సుదర్శనాయ విద్మహే హేతి రాజాయ ధీమహి తన్నః ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
ఓం సుదర్శనాయ నమః. భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణ భగవతానుగ్రహీతోహం భగవంతం ధ్యాత్వా భగవతః కర్మ కరిష్యామి ఇతి బలమంత్రమనుసంధాయ
బాహ్యా బాహ్యాంధకార క్షత జగదగదంగార భూమ్నా స్వధామ్నా తరతు భవతాం వీసయాభీప్సితాని
గోగర్జో దూర సుదర్శనాయ విద్మహే హేతి రాజాయ ధీమహి
తన్నశ్చక్ర ప్రచోదయాత్.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. ధ్యాయామి
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
ఆవాహయామి.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
సువర్ణరథ సింహాసనం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
పాదయోః పాద్యం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ
ఆచమనీయం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
ఔపచారిక స్నానం సమర్పయామి. ఆపో ఇష్టమయో భవస్థానమూర్తే దధాతన వివస్వతమోదస్తస్య భాజయతే హరః తస్మారంగమావాయస్య క్షయాయ జన్మధ.
మహేరణాయ చక్షసే విశదేరివ మాతరః ఆపో జనయథా జనః.
శుద్ధోదక స్నానం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
శుద్ధాచమని శుద్ధ ఆచమనీయం
సమనీయం సమర్పయామి.
సమర్పరోమి.
జై
గోవింద గోవింద బోలో మహాసుదర్శన భగవాన్ కీ భవద్భిరనుజ్ఞాతః పుణ్యం పుణ్యః వాదయిష్యే.
జై. వాచ్యతాం.
ఓం భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా కర్మణా కర్మ కరిష్యామి. ఇది బలమంత్రమనుసంధాయ వాసుదేవో భగవాన్ వర్ధతాం భగవాన్ సంకర్షణో వర్ధతాం భగవాన్ ప్రద్యుమ్నో వర్ధతాం. శ్రీనివాసాయ మంగళాశాసన పరే మదాచార్య పురోగమే. గోవింద జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఓం ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం సముద్ర భగవదాజ్ఞయా భగవత్ప్రీత్యర్థం శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం కన్యాదానాఖ్యం పుట్టినటువంటి వంశం సూర్యవంశం. వారి యొక్క గురువు వశిష్ఠుల వారు, కుల గురువు వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యస త్రయార్షేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవాయ. వశిష్ఠుల వారు వశిష్ఠ వంశంలో పుట్టినటువంటి వారు. తర్వాత రామచంద్రుల వారి యొక్క ముత్తాత గారి పేరు రఘు మహారాజ వర్మణోహనత్రే, రఘు మహారాజు గారు. అలాగే ఆ యొక్క తాతగారి పేరు, వారి యొక్క తాతగారి పేరు అజ మహారాజ వర్మణ పౌత్రాయ, అజ మహారాజు గారు. వారి యొక్క తండ్రి గారైనటువంటి వారు దశరథ మహారాజ వర్మణ పుత్రాయ సాక్షాత్ శ్రీమన్నారాయణాయ, శ్రీమన్నారాయణ యొక్క
రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ రామ జయ జయ రామ
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ
శ్రీరామ.
ధ్రువం. బోల్ రాజా రామచంద్ర భగవానికి.
కూర్చో నాన్న, కూర్చో.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరైర్వదాచార్య పురోగమే. గోవింద గోవింద.
మంగళం ఏడుకొండలవాడ వెంకటరమణ రామచంద్ర భగవానికి.
ఇద్దరు సరిపోయారు జోడి.
మా చప్పట్లు కొట్టాలందరూ గోవిందా! జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోవిందా గోవిందా. ఇది హైలైట్ ఉంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
புராண பொற்கூடம் வைத்த பூரமெங்கும் புராண நாட்ட காண தொழினான் நாடு நாடிட்டு பாளை முது பரிசூடை பந்தர்க்கு கோளரி மாதவன் கோவிந்தன் என்பானோ காலை போத தன கண்டேன் தொழிலான் ஆழான கண்ட கனவினை
గుడి క్లోజ్ చేసినాడు, అందరూ వచ్చేసినారు జనం. గుడి
సత్యాన్ని
ஆயிரம் பல்லாண்டு வடிவான் வடிவான் சுடராயிரம் பல்லாண்டு பல்லாண்டு. கோவிந்தா கோவிந்தா. சர்வதேச தசாகாலே.